కర్నూలు సమీపంలోని peddapadu గ్రామంలో పొలంలో ఉన్న పొగాకు పంటను గిట్టని వారు అంటించారని బాధితుడు కుర్వ బుగ్గన్న తెలిపారు. పొలంలో కాపలాదారుడు భోజనానికి వెళ్లిన సమయంలో తమ దాయాదులు పొగాకు తోటలకు నిప్పు పెట్టారని ఆయన మీడియాకు తెలిపారు.
అగ్ని ప్రమాదాన్ని గుర్తించిన స్థానికులు అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఫైర్ ఇంజిన్ సహాయంలో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపు చేశారన్నారు. సగం పంట పూర్తిగా కాలిపోయిందని, దాదాపు 5 లక్షల రూపాయలు నష్టం వచ్చిందని బుగ్గన తెలిపారు. ఈ ఘటనపై నాగులాపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, నిందితులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు.
గ్రామము నేను గాజుది peddapadu గ్రామం గాజుదిన్న స్కూల్లో నేను టీచర్గా పనిచేస్తున్నా. నాకు ఒక 20 ఎకరాలు వ్యవసాయ ల్యాండ్ ఉంది. పెద్దలు ఇచ్చినది, పెద్దలు ఇచ్చిన వ్యవసాయ భూమి ఉంది. దాంట్లో నేను 18 ఎకరాల్లో నేను పొగాకు వేయడం జరిగింది. ఆ 18 ఎకరాల్లో నేను peddapadu ZPHS school, peddapadu boys compound వాళ్ళ పక్కల ఒక 4000 దారుణాలు కట్టడం జరిగింది. ఆ 4000 ధర్నాల్లో ఒక 8000 ధర్నాల్లో 4000 ధర్నాలు కాలిపోయినాయి. నిన్న నా కాలిపోయినప్పుడు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసినప్పటికి ఫైర్ ఇంజన్ అన్నీ నేను వచ్చేపాటికి ఆర్పి వేస్తున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో కలుద్దాం. నమస్కారం.